అందరికీ నమస్తే అండి. ఇక్కడ మనం చూస్తున్న బిల్డింగు కుప్పం టమోటా మార్కెట్ వెనుకున్నది. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గెలిచినప్పుడు ఈ బిల్డింగ్ని కట్టి వదిలినారు. తర్వాత ప్రభుత్వం వేరే అయింది కాబట్టి పెండింగ్లో పడింది. సో ఈ బిల్డింగ్ ఏంటంటే కోల్డ్ స్టోరేజ్, అంటే మన కూరగాయలు పండించేవన్నీ తెచ్చి ఇక్కడ ఇందులో పెడతారనమాట. సో ఇంకా నాకు తెలిసి అతి త్వరలో కుప్పంలో ఇది తొందరగా రెడీ అయిపోతుంది, అయిపోవాలి కూడా. మన రైతులకంతా చాలా బాగుంటుంది. జవహర్ రిపోర్టర్, కుప్పం న్యూస్.
నువ్వు ఒకరికి ప్లేస్ చేస్తే నీకు దేవుడు ఆపదల్లో మేలు చేస్తాడు. మా మార్పు. నమస్తే. మార్కెట్ చంద్రబాబు ఉన్నప్పుడు ఇది చేసింది, కానీ ఇది పెండింగ్ పడిపోయింది. ఆయన ఓడిపోయానే దాన్ని ఇప్పుడు ఆయన గెలిచిండాడు. ఇది అన్ని ఇది రెడీ కావాలా, ఇది రెడీ కావాలా, రైతులందరూ బాగుండాలా, అన్నీ బాగా చేస్తే చాలు. ఆయమ్మ భువనేశ్వరి రేపు వస్తుందంట. అన్నీ వచ్చినప్పుడు అన్నీ రెడీ చేస్తే చాలు. స్వామి నమస్కారం.
అన్నా, మీది ఏ ఊరన్నా?
మార్పల్లి.
ఇక్కడే పక్కన.
ఆ పక్కల మార్పల్లి.
అంటే అప్పుడు ఇది కోల్డ్ స్టోరేజ్ కట్టి ఆగిపోయింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు వచ్చినారు కాబట్టి అతి తొందరలో దీన్ని అంతా రెడీ చేసేస్తే రైతులకంతా బాగుంటుందని మీరు అనుకుంటున్నారు.
రెడీ చేయాలని.
అదే మీ ఆశయం, కుప్పం ప్రజల ఆశయం, మనందరి ఆశయం.
మన అందరి.
ఓకే, మంచిదండి.